కోట్లాది రూపాయలు వెచ్చించి పశ్చిమ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు చేసిన ఘనత వైఎస్ఆర్సీపీదేనని పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. వైఎస్ఆర్సీపీ వరుసగా రెండుసార్లు విజయడంకా మోగించిన పశ్చిమలో మరోసారి విజయం సాధించి హ్యాట్రిక్ సాధించడం ఖాయమన్నారు. ప్రజలందరూ వైఎస్ఆర్సీపీ పక్షాన ఉన్నారని స్పష్టం చేశారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం యాభై ఆరవ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ యలకల చలపతిరావుతో కలిసి వైసీపీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ పర్యటించారు. పాత ఆర్ఆర్పేట మహంకాళి అమ్మవారి గుడి వీధిలో పర్యటించిన ఆయన గడప గడపకు వెళ్లి స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డివిజన్లో చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆసిఫ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో చేపట్టిన సంక్షేమ పథకాల ద్వారా కోట్లాది మంది జీవితాల్లో వెలుగులు నింపారన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ఎన్నడూ జరగని అభివృద్ధి పనులను చేపట్టినట్లు తెలియజేశారు. పాత ఆర్ఆర్పేటలో కొత్త పైప్ లైన్లను ఏర్పాటు చేసి తాగునీటి సమస్యను పరిష్కరించామన్నారు. డివిజన్లో ప్రతి వీధికి సీసీ రోడ్లు, విద్యుత్ దీపాలు ఏర్పాటు చేశామన్నారు. వైఎస్ఆర్సీపీ వరుసగా రెండుసార్లు విజయడంకా మోగించిన పశ్చిమంలో మరోసారి విజయం సాధించి హ్యాట్రిక్ సాధించడం ఖాయమన్నారు. నియోజకవర్గంలోని ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీలు కులాలు మతాలను విడగొట్టి చేసే రాజకీయాలు పశ్చిమ నియోజకవర్గంలో చెల్లవన్నారు. నియోజకవర్గంలో ఎక్కడ ఏ సమస్య ఉందో తెలియని ఢిల్లీ బాబును ఇక్కడ డంప్ చేసి గెలవాలనుకోవడం ప్రతిపక్ష పార్టీల అవివేకం అని అన్నారు.
రెండు సంవత్సరాలు కరోనాలను పోగా మూడు సంవత్సరాల పాలన కొనసాగింది. మళ్ళీ వెంటనే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల కొన్ని పనులు జరగ జరగలేదు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఏదైతే ఇళ్ల పట్టాల సమస్య ఉందో ఆ సమస్యని పరిష్కరించే విధంగా మేము ముందుకెళ్తాం. ఇక్కడ స్థానికులు కూడా మాకు ఏదో ఒక పట్టాల సమస్య కానీ మిగతా పథకాలు కానీ మాకు అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి. గతంలో కూడా రోడ్లు వేయించడం అన్ని వసతులు బాగానే ఉన్నాయి. కాకపోతే మా పట్టాల సంగతి తేల్చండి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. తప్పకుండా ఆ పట్టాల సంగతి మీద దృష్టి పెట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఒక స్థానిక కార్పొరేటర్ గారైన చలపతిరావు గారు, నేను వెళ్ళి తర్వాత కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఆ ఒక సమస్యను పరిష్కరించే విధంగా ముందుకెళ్తాం.
నగరంలోనే ఒక ఉన్నతమైన డివిజన్గా తీర్చిదిద్దడానికి మా అందరికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎక్కడో బయట నుంచి వచ్చి ఢిల్లీలో ఉండే వ్యక్తి ఇక్కడ మేము విజయవాడ నగరాన్ని అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్నారు. ఎవరు కూడా ఎలక్షన్లు అయిన తర్వాత ఎవరు కనబడరు. ఒక్క షేక్ ఆసిఫ్ గారు ఇక్కడ ఉంటారు, ఇక్కడ ఎమ్మెల్యేకి గెలుస్తారు. ఆయన ప్రజలతో మమేకమై కాబో రాబోయే అన్ని సమస్యలు కూడా షేక్ ఆసిఫ్ గారి ద్వారా మేమందరం కూడా ప్రజలందరం మేము చేయించుకొని మేము లాభం పొందడానికి సిద్ధంగా ఉన్నాం.